నమస్తే, welcome back to Morning News with journalist Praveen. నేటి ప్రధాన వార్తల్లోకి వెళ్తే, విచారణకు రండి, కేసీఆర్కు కాళేశ్వరం కమీషన్ పిలుపు. జూన్ 5న రావాలంటూ నోటీసులు పంపిన జస్టిస్ పిసి ఘోష్ 6న హరీష్ రావు, 9న ఈటల రాజేందర్ హాజరు కావాలంటూ సమాచారం. మాజీ సీఎంతో భేటీ అయిన హరీష్, ఇందులో ఈటల రాజేందర్ కూడా గుంజినట్టుగా కాళేశ్వరం కేసులో. కేసీఆర్కు కాళేశ్వరం కమీషన్ పిలుపుట. విచారణకు రావాలంటూ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నోటీసులు జారీ చేసిందట. జూన్ 5న కమిషన్కు రావాలని కోరింది. కేసీఆర్తో పాటు అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావును అదే నెల 6న, ఆ సమయంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ను 9న హాజరు కావాలని సమాచారం ఇచ్చింది. ఈ మేరకు కాళేశ్వరంపై న్యాయ విచారణ చేస్తున్న జస్టిస్ పిసి ఘోష్ మంగళవారం నోటీసులు పంపారు. జూన్ 5న బూరుగుల రామకృష్ణారావు భవన్లోని 8వ అంతస్తులో ఉన్న కాళేశ్వరం కమిషన్ కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ 2023 అక్టోబరులో కుంగడం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిల్లా బ్యారేజ్లపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో న్యాయ విచారణ కమిషన్ను ఏర్పాటు చేయడం తెలిసిందే. 2024 మార్చిలో ఏర్పాటైన ఈ కమిషన్ కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణంలో పాల్పంచుకున్న వివిధ భాగాల ఇంజనీర్ల, నిర్మాణ సంస్థల, ఆర్థిక నీటిపారుదల శాఖ ఉన్నతాధికారుల, పే అండ్ అకౌంట్స్ అధికారులను విచారించింది. కొందరు స్వచ్ఛందంగాను కమిషన్ ఎదుట హాజరయ్యారు. అందరి నుంచి అఫిడవిట్లను తీసుకొని క్రాస్ ఎగ్జామిన్ చేశారు. వాటిలో వచ్చిన అంశాలు ఆధారంగా ప్రస్తుతం కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్ను పిలిచినట్లు స్పష్టమవుతుంది. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ సమక్షంలో తీసుకున్న నిర్ణయాలు ప్రకారమే తాము ముందుకెళ్లినట్లు పలువురు విచారణలో పేర్కొన్నారు.
అయితే అప్పటి ముఖ్యమంత్రి పేర్కొన్నటువంటి రీతిలోనే మేము ముందుకెళ్ళినట్టు కొంతమంది వాళ్ళు విచారణలో పేర్కొన్నట్టు సమాచారం. ఇంజనీర్లు ఇచ్చిన రికార్డులను నిర్ధారించుకోవడానికి వివిధ అంశాలపై కేసీఆర్ అభిప్రాయాలను తీసుకోవడానికి హాజరు కావాలని కోరినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయట. అయితే కేసీఆర్కు కాళేశ్వరం కమీషన్ పిలుపు. చూద్దాం, మిగతాది మూడో పేజీలో ఉన్నది ఏంది మొత్తం చదువుదాం ఒకసారి. కమిషన్ విచారణ దాదాపు పూర్తయిన దశలో కేసీఆర్ను పిలవడం ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. కాళేశ్వరం నిర్మాణ సమయంలో హరీష్ రావు నీటిపారుదలకు, ఈటల రాజేందర్ ఆర్థిక శాఖకు మంత్రిగా ఉన్నారు. ప్రాజెక్టుకు రుణం తీసుకునేందుకు ఏర్పాటు చేసిన కార్పొరేషన్ మేడిగడ్డ బ్యారేజ్లో అదనపు పనులు అప్పగింత తదితర అంశాలపై వీరి నుంచి వివరాలను కోరే అవకాశం ఉంది. అధిక సంఖ్యలో ఇంజనీర్లను, అధికారులను, నిర్మాణ సంస్థలను విచారించాల్సి రావడంతో కమిషన్ గడువును రాష్ట్ర ప్రభుత్వం 7 సార్లు పొడిగించింది. ఈ నెలాఖరులో కమిషన్ గడువు ముగియనుండడంతో కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్లను పిలవకుండానే తుది నివేదిక ఇస్తారనే ప్రచారం జరిగింది. అయితే విచారణలో ఇంజనీర్లు చెప్పిన తర్వాత రాతపూర్వకంగా ఇచ్చిన అఫిడవిట్ల ఆధారంగా వీరితో మాట్లాడకుండా తుది నివేదిక ఇవ్వరాదని కమిషన్ భావించడంతో మరో 2 నెలలు సమయం ఇచ్చి జూలై ఆఖరి వరకు గడువు పెంచుతూ సోమవారం సర్కారు ఆదేశాలు జారీ చేసింది. సోమవారమే ముగ్గురికి నోటీసులు ఇవ్వాలని కీలక నిర్ణయం తీసుకున్న కమిషన్ మంగళవారం పంపినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అయితే వీళ్ళు ముగ్గురిని విచారించకుండా మనం దీన్ని ముందుకు ఇవ్వరాదు అంటూ వీళ్ళ ముగ్గురిని విచారించిన తర్వాతనే మనం ఏదైనా అఫిడవిట్ ఇవ్వచ్చు అంటూ న్యాయవాది పిసి ఘోష్ అయితే దీన్ని 2 నెలల పాటు పొడిగించినట్టు తెలుస్తున్నది. ఏది విచారించినా, ఎక్కడ విచారించినా ఇది ముందుకు పోతుంది అని అయితే నేను అనుకుంటలేను. మీ దృష్టిలో ఏముందో తెలియదు కానీ ఇది రోజుకో వార్త వస్తుంది. నేను రోజు చెప్తూనే ఉన్నా, రోజుకో వార్త వస్తుంది, ఇది ముందుకు వెళ్తుందని. 100కి 100% ఇది ముందుకు వెళ్ళదు. సరే, ఈటల రాజేందర్ గారిని కూడా గుంజినట్టు ఇందులోకి. ఈటల రాజేందర్ గారు వాళ్ళు చెప్తే అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్నాడు కాబట్టి శాంక్షన్ చేయక తప్పదు, మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు వారిని కూడా విచారణకు పిలిచినట్టు తెలుస్తున్నది. చూద్దాం అసలు ఏమవుతుందో.
కేసీఆర్, హరీష్ రావు ఇద్దరు మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకున్నారట. వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి హరీష్ రావు కేసీఆర్ గారిని కలిసినటువంటి వార్త కూడా మనకి ఇందులో ఉన్నది. చూద్దాం ఏమవుతుందో. 4 ఏళ్ల వరకు అప్డేట్ చేయొచ్చు. ఐటీఆర్ తీసుకొచ్చిన ఆదాయపు పన్ను విభాగం పన్ను చెల్లింపుదారులకు ఆదాయపు పన్ను విభాగం మరింత సౌలభ్యాన్ని తీసుకొచ్చింది. ఆ మదింపు సంవత్సరం అసెస్మెంట్ ఇయర్ ముగిసిన 4 ఏళ్ల వరకు అప్డేట్ రిటర్న్లు దాఖలు చేసేందుకు వీలుగా ఐటీఆర్యును అందుబాటులోకి తెచ్చింది. గతంలో ఈ గడువు 2 ఏళ్లుగా ఉండేది. దీన్ని 4 ఏళ్లకు పెంచుతూ బడ్జెట్ 2025లో ప్రభుత్వం ప్రతిపాదన చేసింది. దీనివల్ల పన్ను చెల్లింపుదారులకు తమ ఆదాయ వివరాలను సరిచేసుకునేందుకు, పొరపాట్లను సవరించుకునేందుకు అదనపు సమయం లభిస్తుంది. ఈ నిర్ణయం ఆదాయ పన్ను రిటర్నులలో ఖచ్చితత్వాన్ని పెంచేందుకు, పన్ను వసూళ్లు మెరుగుపరిచేందుకు దోహదం పడుతుంది అన్నట్టు వార్త. అంతకుముందు 2 ఏళ్ళు ఉండేదట ఆదాయ పన్నుకు సంబంధించిన వార్త. అయితే యాప్ అప్డేట్ చేసిరట, 4 ఏళ్ల వరకు అప్డేట్ చేసిరు అన్నట్టు వార్త. ఐటీఆర్యును తీసుకొచ్చిన ఆదాయపు పన్ను విభాగం అంటూ వార్త. అయితే దీన్ని ఇంతకుముందు 2 ఏళ్ళు ఉండేది, ఇప్పుడు 4 ఏళ్ళు చేసిర్రు. దాంట్లో ఐటీఆర్లో ఏమన్నా తప్పులు ఏదైనా ఉన్నా కానీ దాన్ని సవరించుకునేందుకు మరికొంత సమయం కూడా వీలుగా ఉంటుంది అన్నట్టు ఉన్నది వార్తలో. 4 ఏళ్లకు పెంచిర్రు అన్నట్టు, ఆ యాప్ కూడా అప్డేట్ చేసిరట. ఓకే. మందుల పేరుతో మాయ, దీర్ఘకాల వ్యాధులు తగ్గిస్తామంటూ సామాజిక మాధ్యమాల్లో ప్రచారం. రాష్ట్రంలో ఏటికేడు పెరుగుతున్న కేసు, డీసీఏ తనిఖీల్లో వెలుగు చూస్తున్న వైనం. దీర్ఘకాల వ్యాధులు నయం చేస్తామంటూ మందుల పేరుతో మాయ అంటూ వార్త ఉన్నది. వాస్తవానికి కూడా ఈ మందుల పేరుతోటి చాలా పెద్ద మాఫియాస్ నడుస్తున్నాయి. ఎక్కడ చూసినా మీకు ఈ సమస్య ఉన్నది, ఆ సమస్య ఉన్నది. ఆ యాప్ల ద్వారా మనకు దాంట్లో యాడ్స్ వస్తాయి కదా, యాడ్స్ని చూసి చాలామంది మోసపోయే కార్యక్రమం జరుగుతున్నది. ఆ యాడ్స్లో మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఆ జుట్టు రాకున్నా, లేదా ఎంటికలు ఊసిపోయిన వానికి ఎంటికలు రప్పిస్తాం అని, లేకపోతే చర్మ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకు మీకు ఆ వ్యాధి లేకుండా చేస్తామని, థైరాయిడ్కి సంబంధించిన ఇవన్నీ అందులో యాప్స్ ద్వారా వీళ్ళు చూస్తున్నారు. వాళ్ళకు కాంటాక్ట్ కావడంతో వాళ్ళను తీవ్రంగా మోసం చేసే ప్రయత్నం అయితే బాగా జరుగుతున్నది. దానికి సంబంధించినటువంటి వార్త, దీర్ఘకాల వ్యాధులు తగ్గిస్తామంటూ సామాజిక మాధ్యమాల్లో ప్రచారం అంటూ వార్త. విఖ్యాత శాస్త్రవేత్తల అస్తమయం. అణుశాస్త్రవేత్తగా ఖ్యాతికెక్కిన ఎంఆర్ శ్రీనివాసన్, ఖగోళ భౌతిక శాస్త్రవేత్తగా ప్రసిద్ధిగాంచిన జయశంకర్ విష్ణు నార్లికర్ విఖ్యాత శాస్త్రవేత్తలు అస్తమయం అంటూ వార్త. వీళ్ళు ప్రముఖ శాస్త్రవేత్తలట, వీళ్ళు అస్తమయం అంటూ వార్త ఉన్నది. ఓకే. అఖిల భారత సర్వీస్ అధికారుల ప్రవర్తన హుందాగా ఉండాలి, IAS అధికారులకు సిఎస్ ఆదేశాలు. మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారి మీటింగ్లో ఒక IAS ఆఫీసర్ పల్టీ కొట్టిండు. ఆయనకు 2 నెలలు గడువు ఉన్నదట సర్వీసు. ఇంకా ఆ 2 నెలలు అయిపోయినాక ఏదో ఒకటి మళ్ళీ పదవి కావాలగా, దానికోసం ఈ ప్రయత్నాలు. ఒక IAS ఆఫీసర్ ఎంత హుందా పోస్ట్ అది. సరే, వారికంటే వాల్యూ లేకపో ఉండొచ్చు, ఆ IAS అనే ఆ ఉద్యోగానికి దానికి ఒక హుందాతనం అంటూ ఉంటుంది. IAS అంటే ఒక మనం చూసేది ఆ పర్సన్ కాదు, దానికి ఒక గుర్తింపు అంటూ ఉంటుంది. IAS అధికారికి ఒక గుర్తింపు అంటూ ఉంటుంది. చాలా హుందా పోస్ట్ అది. దాన్ని మీరు విచ్చలవిడిగా మీకు అనుగుణంగా ఇష్టం వచ్చినట్టు కాళ్ళు మొక్కి ఆ పదవి యొక్క ఇజ్జత్ తీసిర్రు. అది ఎంతవరకు కరెక్టు? 2 నెలలు పోస్టు తర్వాత మీరు ఆ ఉద్యోగానికి మళ్ళీ ఏదన్నా పోస్ట్ ఇస్తారేమో అని ఆశతోటి ముఖ్యమంత్రులకు, మంత్రులకు వీళ్ళందరికీ కాళ్ళు మొక్కడం అవసరమా? మీరు అంత పెద్ద చదువులు చదువుకున్నారు IAS అధికారులు. ఇలాంటి వాళ్ళ వల్ల అందరికీ చెడ్డ పేరు. మొన్న ఒక IAS అధికారి ముఖ్యమంత్రి కాళ్లకు దండం పెట్టబోయి ఆ ఇజ్జత్ తీసుకురు. దాని మీద సిఎస్ అఖిల భారత సర్వీస్ అధికారుల ప్రవర్తన హుందాగా ఉండాలి, IAS అధికారులకు సిఎస్ ఆదేశాలు. చూద్దాం, మొత్తం చూద్దాం ఏందో ఇది.
వీళ్ళు అధికారులు వాళ్ళ పోస్టింగ్ల కోసము ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని వాళ్ళ వైపు తిప్పుకోవడం కోసము కాళ్ళు మొక్కడం అవసరం వీళ్ళకు? IAS అధికారుల ప్రవర్తన హుందాగా ఉండాలి అంటూ సిఎస్ అఖిల భారత సర్వీస్ IAS అధికారుల ప్రవర్తన హుందాగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు తెలిపారు. రాష్ట్రంలోని అఖిల భారత సర్వీస్ అధికారులందరికీ మంగళవారం సిఎస్ కీలక ఆదేశాలు జారీ చేశారు. కొందరు IAS అధికారులు తమ స్థాయికి తగ్గట్టుగా వ్యవహరించకపోవడం ప్రభుత్వ దృష్టికి వచ్చింది. ప్రజా సమావేశాల్లో అనుచిత ప్రవర్తన మాని ఉన్నతంగా ఉండాలి. ప్రజలకు కలిసినప్పుడు IAS, IPS అధికారులు అత్యున్నత ప్రొఫెషనలిజం ప్రదర్శించాలి. ఎప్పుడు పరిపూర్ణ నిజాయితీతో ఉండాలి. ప్రజల్లో గౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే అధికారుల తీరు మారాలి. సభలు, సమావేశాల్లో IAS అధికారులు హుందాగా ప్రవర్తించకపోతే ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లుతుంది. 1968 IAS ప్రవర్తన నియమావళిని ఉల్లంఘిస్తే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అనుచిత ప్రవర్తనపై కఠిన చర్యలు తప్పవు అని సిఎస్ రామకృష్ణారావు గారు వాళ్ళకు నివేదిక, ఏమంటారు, అందరికీ నివేదిక జారీ చేసిరట. అనుచిత ప్రవర్తనపై కఠిన చర్యలు తప్పవు అని సిఎస్ హెచ్చరించారు. సోమవారం అచ్చంపేట సభలో IAS అధికారి శరత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాదాభివందనం చేయబోవడం వివాదాస్పదమైంది. ఈ ఘటనపై ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలోనే IAS అధికారులకు సిఎస్ కీలక ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. గతంలో కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంలో IAS అధికారిని స్మితా సబర్వాల్ సామాజిక మాధ్యమాల్లో చేసిన పోస్టు వివాదం కావడంతో ప్రభుత్వం వివరణ కోరిన సంగతి తెలిసిందే. ఈ శరత్ IAS అధికారి శరత్ మొన్న జరిగిన రేవంత్ రెడ్డి గారి సభలో కాలు మొక్కిండు. IAS ఆఫీసర్ల ఇజ్జతి తీసిండు ఈ శరత్ అనే ఆఫీసర్.
15 ఏళ్ళ నుంచి నేను ఐఏఎస్లతోటి చూసిన నేను వాళ్ళ హుందాతనం ఎట్లుంటుంది ఏంది అనేది నాకు తెలుసు బాగా. ఒక IAS అంటే ఎవరితోటి ఎక్కువ మాట్లాడరు వాళ్ళు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఎక్కువ లాబింగ్లు చేయరు. పాత ఆఫీసర్లు, అది ఇప్పుడున్న ఆఫీసర్లు కాదు, ఒకప్పటి ఆఫీసర్లు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం IAS ఆఫీసర్లతోటి పనిచేసిన మనం, అప్పటి ఆఫీసర్లు అంతా హుందాగా వ్యవహరించేది. ఈ ల్యాబింగ్లు, ఈ పనులు ఆ పనులు ఇవన్నీ ఉండే వాళ్ళకు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా హుందాగా ప్రవర్తిస్తారు. ఒక వర్క్ ఉందంటే ఆ వర్క్ చేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, అంతే. ఇవన్నీ ముఖ్యమంత్రుల కాళ్ళు మొక్కడం, మంత్రుల కాళ్ళు మొక్కడం, వాళ్ళకు ఫోన్ చేయడం, వీళ్ళకి ఇవన్నీ ఉండేవి. ఇప్పుడున్న ఈ శరత్ అనే ఆఫీసర్ ఇలా చేసినందుకు అయితే సిఎస్ రామకృష్ణారావు సారు వాళ్ళందరికీ ఆదేశాలు జారీ చేసినట్టు, ఐఏఎస్లందరికీ ఆదేశాలు జారీ చేసినట్టు వార్త ఉన్నది. IAS హుందాతనాన్ని దెబ్బతీయకండి, ఒకవేళ దెబ్బతీసినట్లయితే మీ అందరికీ దానికి సంబంధించిన 1968 IAS ప్రవర్తన నియమాలని ఉల్లంఘిస్తే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు రామకృష్ణారావు సార్. ఓకే, కొంచెం మీరు కరెక్ట్ పనిచేస్తే రాజకీయ నాయకులే మీకు పల్టీలు కొట్టాలి, మీరు పల్టీలు కొట్టాల్సిన అవసరం లేదు. మీరు కరెక్ట్ పని చేస్తే, మీరు అట్లా పని చేస్తే వాళ్ళు ఏం చేస్తారు, మంచిగా ఉన్న పోస్ట్ నుంచి తీసుకుపోయి ఇంకో పోస్టులు వేస్తారు, ఏం పనికిరాని పోస్టులు వేస్తారు. ఆ భయంతో మీరు వాళ్ళకి పల్టీలు కొడుతున్నారు. మీరు వాళ్ళకి పల్టీలు కొట్టిన అవసరం లేదు. మీరు చక్కగా చదువుకున్నారు, పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగాలకు వచ్చారు, మీకు అలాంటి అవసరం లేదు. మాటిస్తారు, పాటిస్తారు. ఆ బడిని దిద్దుతున్న గురువులు, ఆ ఉపాధ్యాయులు ఎక్కడుంటే అక్కడ చదువుల పండుగే. వెలవెలబోయిన పాఠశాలలు సైతం విద్యార్థులతో కిక్కిరిసిపోతాయి. అయితే గవర్నమెంట్ స్కూళ్ళలో ఆ ఉపాధ్యాయులు ఎక్కడుంటే అక్కడ చదువుల పండుగే. వెలవెలబోయిన పాఠశాలలు సైతం విద్యార్థులతో కిక్కిరిసిపోతాయట. సో చదువుదాం న్యూస్ అయితే. ఓవైపు రాష్ట్రంలో వందల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు విద్యార్థులు లేక వెలవెలబోతుంటే, మరోవైపు కొన్ని చోట్ల మాత్రం No Admission బోర్డులు తగిలించాల్సిన పరిస్థితి. అన్ని సర్కారు బడులే కదా, మరి ఎందుకు వ్యత్యాసం?
అప్పటి వరకు వెలవెలబోయిన పాఠశాలలు విద్యార్థులు కలకలలాడడం వెనుక కొందరు ఉపాధ్యాయుల కృషి దాగి ఉంది. వారు పనిచేసే చోట తరగతి గదులు కిక్కిరిసిపోవాల్సిందే. ఏ పాఠశాలలకు బదిలీ అయినా అదే పరిస్థితి. ఏటేటా సర్కారు పాఠశాలల్లో విద్యార్థులు తగ్గుతున్న నేపథ్యంలో విద్యా సంవత్సరం 2025-26 వారి సంఖ్య పెంచాలన్న లక్ష్యంతో ఉన్న విద్యాశాఖ తాజాగా హైదరాబాద్లోని నిర్వహించిన ఆ డిఈఓల సమావేశానికి ఆ ఉపాధ్యాయులను ఆహ్వానించింది. అయితే వాళ్ళు చొరవ తీసుకొని మా పాఠశాలకు రండి, గవర్నమెంట్ పాఠశాలకు రండి, మేము ఇక్కడ శిక్షణ సరిగ్గా ఇవ్వకపోతే మీ ఇష్టం, తర్వాత ఎక్కడన్నా వేసుకోండి అన్నట్టు పిలిచి అంతకుముందు వెలవెలబోయిన బోసిపోయిన పాఠశాలలు వాళ్ళు చాలా చక్కగా ఇప్పుడు దాంట్లో అడ్మిషన్లే దొరుకుతలేవు అన్నట్టు వార్త ఉన్నది. అయితే ఆ డిఈఓల మీటింగ్లకు ఆ ఉపాధ్యాయులను పిలిచినట్టు వార్త ఉన్నది, ఆహ్వానించింది. ఆ సందర్భంగా తమ అనుభవాలను వారు ఆ డిఈఓలకు వివరించారు. అయితే మొన్న నేను కూడా విన్నా, అయితే కొంతమంది గవర్నమెంట్ టీచర్లు పిల్లల గవర్నమెంట్ స్కూళ్ళలో ఈ మధ్యలో ఎవరు వేయట్లేదు, ఫ్యాషన్కు పోయి అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో వేస్తున్నారు. అయితే వాళ్ళు గవర్నమెంట్ ఉపాధ్యాయులు వాళ్ళు ఇంటింటికి వెళ్ళి మా గవర్నమెంట్ స్కూల్కు పంపించండి, మేము వాళ్ళను సరిగ్గా శిక్షణ ఇవ్వకపోతే తర్వాత మీ ఇష్టం, తర్వాత ఎక్కడన్నా వేసుకోండి, ఒక్క సంవత్సరం మాత్రం పంపించండి అని వెళ్ళి వెళ్ళి అడుగుతున్నారు ఈ మధ్యలో. అంటే వీళ్ళని ఆదర్శంగా తీసుకొని అనుకుంటా, మొన్న తాటిపాముల కాడ కూడా ఆ పిల్లల్ని పంపించండి అని ఇళ్లలోకి వచ్చి వాళ్ళను గవర్నమెంట్ స్కూల్కి పంపించండి, మేము వాళ్ళని చక్కగా శిక్షణ ఇచ్చే ప్రయత్నం చేస్తాము, ఒకవేళ మీకు నచ్చకపోతే ఒక 1 year చూడండి, దాని తర్వాత మీ ఇష్టం ఉన్న చోట వేసుకోండి అంటూ ఉపాధ్యాయులు ఈ మధ్యలో తిరుగుతున్నారు. చాలా చక్కటి వార్త. మంచిగా గవర్నమెంట్ స్కూల్కి, ఒకప్పుడు ఏముండే, ప్రైవేట్ స్కూల్ ఎక్కడుండే, మొత్తం గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని వచ్చిన వాళ్ళే మేమంతా. శిక్షణ సరిగా ఇస్తే తల్లిదండ్రులు కూడా పిల్లల్ని పంపించే అవకాశం ఉంటుంది. ఈ ప్రయత్నం అయితే చాలా చక్కని ప్రయత్నము. ఈ ఉపాధ్యాయులకు వందనాలు. వీళ్ళు చొరవ తీసుకొని ఆ స్కూల్లో ఏ పరికరాలు కావాలంటే అవన్నీ సమకూర్చి పిల్లలకు చాలా చక్కగా శిక్షణ అందించారట. వీళ్ళ గురించి అగో ఈ సారు చిన్నారులతో ఉపాధ్యాయుడు రవిరాజు అంటూ ఇక్కడ చూడండి, నాణ్యమైన విద్యకు గ్యారంటీ ఇచ్చి పిల్లల్ని చదివిపిస్తుండ్రు చూడండి సారు. ఇట్లా ఉండాలి. ఇక్కడ మేడం కూడా ఆమె పిల్లలతో చేయించిన కృత్యాలు చూపుతున్న ఉపాధ్యాయురాలు భవానీ అంటూ వార్త. ఇలాంటి టీచర్లను సపోర్ట్ చేయాలి మంచిగా, గవర్నమెంట్ టీచర్లని. ఇది సంగతి. ఇజ్రాయెల్ ఈ కార్టూన్ ఉన్నది. గాజా మొత్తాన్ని స్వాధీనం చేసుకుంటాం నేతన్యాహు అంటూ వార్త. ఓకే ప్రజలారా, ధన్యవాదాలు.